మనం దూరం నుంచి చూస్తే ఆకాశం భూమి కలిసి ఉన్నట్టు అనిపిస్తుంది. కానీ మనం దగ్గరికి వెళ్ళి కొదులు అది విడిపోతూనే ఉంటుంది. ఏ అంటే ఆకాశం భూమి ఎప్పుడు కూడా కలిసి ఉండవు. అలాగే మనకు ఖురాన్లో చెప్తున్నాడు, సూది రంధ్రం కూడా ఒంటిపోవడం ఎంత అసాధ్యమో అలాగే ఒక అవిశ్వాసి స్వర్గంలోకి వెళ్ళడం కూడా అంతే అసాధ్యం. అంటే దీన్ని బట్టి మనం ఎవరిని కూడా ఈ యొక్క ఐదు పూటలు నమాజ్ చేసి ఉపవాసాలు ఉండి మంచిగా ఉండి మంచిగా వ్యవహరిస్తే వాళ్ళు విశ్వాసి అని మనం అంచనా వేయడానికి ఎంత మాత్రం లేదు. ఏంటే విశ్వాసి అవ్వాలంటే దేవుడు చెప్పిన తూచ తప్పకుండా పాటించాలి. తూచ తప్పకుండా పాటించాలంటే దేవుడు చాలా చెప్పాడు. సున్నతులు ఉన్నాయి, ఫరజులు ఉన్నాయి, ఎన్నో చెప్పాడు. ఎవరితో ఎలా ఉండాలి, ఏం చేయాలి, ఏం చేయకూడదు, ప్రతీది చెప్పాడు. మనం ప్రతీది కూడా పాటిస్తేనే ఒక విశ్వాసగా పరిగణింపబడతాం, లేకపోతే అవిశ్వాసగానే దేవుడి దృష్టిలో ఉన్నట్టు.